హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు నేను రామాయణంలో మనకు ముఖ్యమైనటువంటి ప్రశ్న ఒకటి ఉంది. అది శ్రీరామ సుగ్రీవుల మైత్రిని గురించి రాయండి, లేదా శ్రీరామ సుగ్రీవుల స్నేహము విశ్లేషించండి అని కూడా అడుగుతారు. మరి ఈ ప్రశ్నకు జవాబు ఎలా రాయాలో మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ ఎవరు? సీతమ్మ కదా. మరి సీత జాడ తెలుసుకోవడానికి సుగ్రీవునితో మైత్రి కోసము రామలక్ష్మణులు సుగ్రీవుడు ఉంటున్నటువంటి ఋష్యమూక పర్వతం దగ్గరకు వచ్చారు. ఇక్కడ అర్థమైందా? సీతమ్మ యొక్క జాడను తెలుసుకోవడానికి సుగ్రీవునితో స్నేహం కోసమనేసి రామలక్ష్మణులు ఎక్కడికి వచ్చారు? ఋష్యమూక పర్వతం దగ్గరకు వచ్చారు. ధనుర్బాణను ధరించి వస్తున్నటువంటి రామలక్ష్మణులను చూసి తన అన్న వాలి తనను చంపడానికి పంపిన వీరులని సుగ్రీవుడు భయపడ్డాడు. మొదట ఏం చేసినాడు? ఈ రామలక్ష్మణులను చూసి తన అన్న పంపించినటువంటి సైన్యమేమో తనను చంపడానికి వస్తున్నారేమో అనేసి సుగ్రీవుడు మొదట భయపడము జరిగింది. ఎందుకు? ధనుర్బాణాలు ధరించినారు కాబట్టి ఆ విధంగా అనుకోవడము జరిగిందనమాట. తర్వాత రామలక్ష్మణుని గురించి తెలుసుకోవడానికి మొదట ఏం చేసినాడు సుగ్రీవుడు? హనుమంతుణ్ణి పంపాడు. హనుమంతుని పంపడము జరిగింది. హనుమతో లక్ష్మణుడు తమకు సుగ్రీవుని యొక్క సాయం కావాలని చెప్పాడు. హనుమ రామలక్ష్మణులను సుగ్రీవుని వద్దకు తీసుకొని వెళ్ళాడు. శ్రీరామ సుగ్రీవులు అగ్ని సాక్షిగా మిత్రులు అయ్యారు. అర్థమవుతుందా అండి? ఏమీ లేదు, చాలా సింపుల్గా రాయొచ్చు. సీత జాడను తెలుసుకోవడానికి సుగ్రీవునితో యొక్క మైత్రి కోసం అనేసి రామలక్ష్మణులు ఎక్కడికి వెళ్ళారు? సుగ్రీవుడు ఉంటున్నటువంటి ఋష్యమూక పర్వతం దగ్గరకు వెళ్ళారు. వాళ్ళు వెళ్తుంటే వాళ్ళని చూసి ఏమనుకున్నాడు సుగ్రీవుడు మొదట? ఈ ధనుర్బాణాలు ధరించారు వీళ్ళు, మా అన్న పంపించినటువంటి వ్యక్తులేమో అనేసి తనను చంపడానికి వచ్చారేమో అనుకొని భయపడిపోవడము జరిగింది. వాళ్ళు ఎవరో కనుక్కోవడానికి ఎవరిని పంపించాడు సుగ్రీవుడు? హనుమంతుణ్ణి పంపడం జరిగింది రామలక్ష్మణుల దగ్గరికి. అప్పుడు లక్ష్మణుడు ఏమన్నాడంటే హనుమతోని, మాకు సుగ్రీవుని యొక్క స్నేహం కావాలి, మైత్రి కావాలి, ఆయన యొక్క సాయం కావాలి అని అడగడము జరిగింది. ఆయన సాయం కావాలని అడిగింటే ఏం చేశాడు హనుమంతుడు? రామలక్ష్మణులను సుగ్రీవుని వద్దకు తీసుకొని వచ్చారు. ఆ విధంగా శ్రీరామ సుగ్రీవులకు అగ్ని సాక్షిగా మైత్రి అనేది కుదిరిందనమాట. అంటే శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులయ్యారు అని చెప్పవచ్చు.
సుఖ దుఃఖాలలో ఒకటిగా ఉందామనుకున్నారు. ఆపదలో ఆదుకునేవాడే మిత్రుడని, తనకు మిత్రుడైన సుగ్రీవుని కోసం వాలిని వధిస్తానని రాముడు మాట ఇచ్చాడు. మీ అందరికీ తెలుసు కదా, సుగ్రీవుడి యొక్క అన్న ఎవరు? వాలి. అతని వల్ల ఇతనికి ప్రాణభయం ఉంది కాబట్టి మిత్రుని కోసం అనేసి ఏమన్నాడు? వాలిని నేను సంహరిస్తానని సుగ్రీవునికి రాముడు మాట ఇచ్చాడు. సుగ్రీవుడు రామునికి కలిగిన కష్టాన్ని గురించి విని సీతాదేవిని వెతికేందుకు తాను తప్పక సహాయం చేస్తానని, రావణుని హతమార్చేందుకు తన బలాన్ని బలగాన్ని వినియోగిస్తానని మాట ఇచ్చాడు. అర్థమవుతుందా? ఇద్దరికి సమస్య ఉంది ఇక్కడ. ఏమని? సుగ్రీవునికేమో వాలి చంపేస్తాడన్నటువంటి భయం ఉంది, అతని యొక్క ప్రాణగండం ఉంది, అంటే వాలిని సంహరించాలి. ఇక్కడేమో శ్రీరామునికి తన యొక్క భార్య యొక్క ఆచూకీ తెలియాలి. కాబట్టి స్నేహితులు అంటే ఏం చేయాలి? ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏం చేశారంటే సుగ్రీవునికి వాలిని నుంచున్నటువంటి ఉంది కదా ప్రాణభయము, కాబట్టి వాలిని సంహరిస్తానని చెప్పాడు శ్రీరాముడు. ఇక్కడ రాముడు కూడా బాధపడుతున్నాడు, ఏమని? తన భార్య లేదని. కాబట్టి ఆ యొక్క రామునికి కూడా నేను సహాయం చేస్తానని సుగ్రీవుడు చెప్పాడు. ఏమని? రావణాసురుని ఎలాగైనా చంపేసి తన యొక్క భార్యని ఎలాగైనా తీసుకొని వస్తామని అతనికి చెప్పడము జరిగిందనమాట. అర్థమవుతుందండి? చాలా సింపులే కదా. సీత జాడలో ఖచ్చితంగా మీకు సహాయం చేస్తానని సుగ్రీవుడు రామునికి మాట ఇచ్చాడు. తర్వాత ఏమని చెప్పాడు? ఇక్కడ శ్రీరాముడు బాధపడుతూ ఉన్నాడు. బాధపడుతుంటే దుఃఖించవద్దని, దుఃఖించేవాడికి సుఖం ఉండదని రామునికి ధైర్యవచనాలు చెప్పాడు సుగ్రీవుడు అని రాయండి. తర్వాత స్నేహితుడి యొక్క శత్రువు తనకు శత్రువే అని స్నేహధర్మంతో రాముడు సుగ్రీవుడు శత్రువు ఎవరు? రావణాసురుడు. కాబట్టి స్నేహితుడి యొక్క శత్రువు తనకు శత్రువే అని అనుకొని ఏం చేశాడు శ్రీరాముడు? ఇక్కడ వాలిని, అంటే సుగ్రీవుని యొక్క శత్రువు ఎవరు? వాలి అన్ననే కదా. కాబట్టి శ్రీరాముని కూడా వాలి ఇక్కడ శత్రువే అవుతాడు. కాబట్టి ఏం చేశాడు? చెట్టు చాటు నుండి వాలిని వధించాడు. ఇలా చంపేసి ఆ కిష్కిందకు రాజును చేస్తాడు ఎవరు? శ్రీరాముడు. ఎవరిని? సుగ్రీవుని. అర్థమవుతుందా? ఇక్కడ వాలిని సంహరించి శ్రీరాముడు కిష్కిందకు సుగ్రీవుణ్ణి రాజు చేస్తాడు. అంటే ఇక్కడ సుగ్రీవుని యొక్క కష్టం అనేది తొలగిపోయింది, శత్రుపీడ అనేది తొలగిపోయింది. కాబట్టి ఎంతో సంతోషంతో ఉన్నాడు. అంతేకాదు, నువ్వు నాకు సహాయం చేసావు కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం సీత జాడ తెలుసుకోవడానికి ఏం చేసినాడు? వానరులను అన్ని దిక్కులకు పంపించాడు. పంపించి సీత జాడ తెలుసుకున్నాక తన వానర సైన్యంతో సముద్రానికి వారధి కట్టి రాక్షస సైన్యంతో యుద్ధానికి సాయపడినాడనమాట. లంకలో మేడపై భాగంలో టీవీగా కూర్చున్నటువంటి రావణుని చూసి సుగ్రీవుడు రావణుని భవనం పైన వాలాడు. వాలి ఏం చేశాడు? రావణుని యొక్క కిరీటాన్ని తీసి నేలకేసి కొట్టాడు. రావణుని ముప్పు తిప్పలు పెట్టి వెనక్కి వచ్చాడు. తొందరపడి అలాంటి సాహసాలు చేయవద్దని శ్రీరాముడు ఏం చేసినాడు? సుగ్రీవుని మందలించాడనమాట. ఇలా శ్రీరామ సుగ్రీవులు నిజమైన స్నేహానికి అర్థమని చెప్పే విధంగా నిలిచినారనమాట. స్నేహితులు ఒకరికొకరు కష్టాల్లో చేదోడు వాదోడుగా ఉండాలని నిరూపించారు అని రాయండి. మరొకసారి చెప్తాను చూడండి, ఒక్కసారి వినండి. సీత జాడ తెలుసుకోవడానికి ఏం చేసినాడు సుగ్రీవుడు? ఎవరు సుగ్రీవుని దగ్గరికి మైత్రి కోసం అనేసి సీతారామంలో సీత జాడ తెలుసుకోవడానికి సుగ్రీవునితో మైత్రి కోసము రామలక్ష్మణులు ఏం చేసినారు? ఋష్యమూక పర్వతం దగ్గరకు రావడం జరిగిందనమాట. ఈ యొక్క ఋష్యమూక పర్వతం దగ్గరికి వస్తుంటే ఈ యొక్క సీతారాములను చూసి, సీత కాదు రామలక్ష్మణులను చూసి ఇక్కడ ఏమనుకున్నాడు సుగ్రీవుడు? తన అన్న వాలి పంపించినటువంటి వ్యక్తులు ఏమో అని అనుకున్నారు. ఎందుకు? ఇక్కడ రామలక్ష్మణులు ఏం వేసుకున్నారు? ధనుర్బాణాలు ధరించారు. కాబట్టి అది చూసి వాళ్ళు శత్రువులని సందేహపడినాడు అనమాట. కాబట్టి తర్వాత ఏం చేసినాడు? హనుమంతుణ్ణి పంపడం జరిగింది రామలక్ష్మణుల దగ్గరికి. హనుమంతుడు వెళ్ళి వాళ్ళ వల్ల ఎటువంటి హాని లేదని తెలుసుకుని, వారు సుగ్రీవుని యొక్క సాయం కోసం వచ్చారని తెలుసుకొని వారిద్దరిని సుగ్రీవుని దగ్గరికి తీసుకొని వచ్చారు. తీసుకొచ్చాక ఇక్కడ మనకు సుగ్రీవునికి కూడా ఒక సమస్య ఉంది. ఏమని? వాలి వాళ్ళ అన్న యొక్క శత్రుపీడ అనేది ఉంది. కాబట్టి నాకు సహాయం చేయమని సుగ్రీవుడు రాముణ్ణి అడుగుతాడు. రాముడు కూడా తన భార్య యొక్క జాడ ఎక్కడ ఉందో తెలుసుకోవాలని సుగ్రీవుని యొక్క సహాయం కావాలని అడగడము జరిగింది. ఇలా ఒకరికొకరు సహాయం అనేది చేసుకుంటారనమాట. ఇక్కడ సుగ్రీవుడు రామునికి మిత్రుడు. సుగ్రీవుని యొక్క శత్రువు ఎవరు? వాలి. కాబట్టి శ్రీరాముడు ఏమంటాడంటే, నీ శత్రువు కూడా నాకు శత్రువే అని వాలిని చెట్టుచాటు నుంచి సంహరించి కిష్కిందకు సుగ్రీవుని రాజు చేయడము జరుగుతుంది. రాజుగా పట్టాభిషేకం చేస్తాడనమాట.
కిష్కిందకు. దానితో సుగ్రీవుడు ఎంతో సంతోషించి తాను కూడా సీత యొక్క జాడ కోసం నేను నీకు సహాయం చేస్తానని చెప్పేసి ఇచ్చిన మాట ప్రకారం సీత జాడని తెలుసుకోవడానికి వానరులను నలుదిక్కులకు పంపిస్తాడు. సీత జాడ తెలుసుకున్నాక ఏం చేస్తాడు? వానర సైన్యంతో సముద్రానికి వారధిని కూడా కట్టించి రాక్షస సైన్యంపై యుద్ధానికి సాయపడినాడు. అంతేకాదు, లంకలో మేడపై భాగంలో టీవీగా కూర్చున్నటువంటి రావణాసురుని చూసి ఆ భవనం పైన వాలి రావణుని యొక్క కిరీటాన్ని తీసి నేలకేసి కొట్టాడు. అంతేకాదు, రావణుణ్ణి ముప్పు తిప్పలు పెట్టి వెనక్కి వచ్చాడు. తొందరపడి అలాంటి సాహసాలు చేయొద్దని మందలించాడు శ్రీరాముడు. ఎవరిని? సుగ్రీవుణ్ణి. ఇలా శ్రీరామ సుగ్రీవుల యొక్క నిజమైన స్నేహానికి అర్థం అనేది మనకు ఇక్కడ తెలుస్తుంది. ఇలా స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండాలనే విషయం కూడా మీకు ఇక్కడ అర్థమయ్యే ఉంటుంది.